ఖమ్మం మిర్చి మార్కెట్టు, మధిర మిర్చి మార్కెట్టు మరియు గుంటూరు మిర్చి మార్కెట్లలో మిర్చి ఎర్ర బంగారం మెరిసిపోతుంది అంటున్నారండి. బాగా రేటు వచ్చింది. దానివల్ల రైతులైతే సంతోషంగా ఉన్నారు. కింటాకి తక్కువ క్వాలిటీ అయిన మిర్చి కూడా 20,000 రూపాయల దాకా రేటు పోతుంది అని చెప్పేసి రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రధాన మార్కెట్లలో మిరప ధరలు అమాంతంగా పెరిగిపోయాయండి. దాదాపు 10 రోజుల వ్యవధిలో ఎర్ర బంగారం కింటాకి 4,000 రూపాయలు పెరిగింది కొన్ని రకాల మీద. కొన్ని రకాల మీద అయితే ఇంకా ఎక్కువే పెరిగింది. ముఖ్యంగా ఖమ్మం, మధిర, గుంటూరు మార్కెట్లలో ఈ బుధవారం కింటాకి మిరపకాయ తేజ రకం జెండా పాట 20,000 రూపాయలు పలికింది. సోమవారం అయితే పోయిన సోమవారం రోజు 16,000, మంగళవారం 17,000, ఆ తర్వాత 20,500, 19,000, ఇలా రకరకాలుగా మార్కెట్ల వారీగా రేట్లండి. అయితే ఈ బుధవారం 20,000కు దాదాపు చేరుకుంది. వారం రోజుల కిందటి వరకు 13 నుంచి 14,000 వరకు ధర ఉండగా సాగుదారులు డీలా పడ్డారు. పెట్టుబడి వ్యయం కూడా రాదని దిగులు చెందుతూ ఉండగా బుధవారం మిర్చి వ్యాపార విపణిలో మంచి ధర అయితే లభించింది. రైతుకైతే ఆశలు మళ్ళీ చిగురించాయి. జిల్లాలోని తిరువూరు, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో 2025 ఖరీఫ్ సీజన్లో 21,000 ఎకరాల్లో మిరప సాగు చేశారు. ధర బాగుంటేనే దిగుబడి తగ్గినా పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయని రైతులు ఆశతో ఉన్నారు. మార్కెట్లో లావు రకం కాయ కూడా 20,000 వరకు రేటు పలుకుతోంది. పసుపు రకం మిర్చి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, 40,000 నుంచి 48,000 వరకు ధర పలుకుతూ ఉంది. శీతల గిడ్డంగుల్లో నిల్వ ఉంచిన తేజ రకం తాలుకాయలో కింటాకి ధర తాలుకాయలే 8,000, 9,000, 10,000 ఉన్నది. బుధవారం వాటి ధర కూడా 11,000 పైన చేరింది. ధర అయితే ఆశాజనకంగా ఉండడంతో రైతులు కొత్త మిరపకాయలను డైరెక్ట్ మార్కెట్కే తెచ్చి అమ్మడానికి ఇష్టపడుతున్నారు. కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం, మళ్ళీ దానికి సుంకం కట్టడం, మళ్ళీ తర్వాత మార్కెట్లో ఎట్లుంటుందో రేట్ అనే మీమాంసలో తాజాగా మిరప ధరలు పెరగడంతో ఈ పని చేస్తున్నారు. రైతులు వాటిని విక్రయించేసి క్యాష్ చేసుకొని తర్వాత పంటకి పెట్టుబడిగా పెట్టుకోవడం కోసమే ఎక్కువ ఆలోచన చేస్తున్నారండి. ఇదండి ప్రస్తుతానికి ఖమ్మం, మధిర, గుంటూరు ఇతరత్ర మిర్చి మార్కెట్ విషయాలు. ఈ విషయంలో మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.